సుమనస వందిత సుందరి మాధవి చంద్ర సహోదరి హేమమయీ.
శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. Welcome to Lalita Yamini Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటున్నాను. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి. మా ఇంట్లో నేను చేసుకున్న వరలక్ష్మి వ్రతం ఏ విధంగా చేసుకున్నానో, అలాగే అతి సులువుగా ఎలా చేసుకోవాలో కూడా ఈ వీడియోలో మీకు చూపిస్తానండి. వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
हिरण्यवर्णां हरिणीं सुवर्णरजतस्रजां।
మన ఇంట్లో అన్నీ కూడా నిండుగా ఉండాలి అంటే ప్రతి ఒక్కరు కూడా వరలక్ష్మి వ్రతం చేసుకోవాలండి. అమ్మ అనుగ్రహం ఉంటే మన ఇంట్లో అన్నీ కూడా నిండుగా ఉంటాయి. నేనైతే తెల్లవారుజామునే 3ంటికైతే లేచి మొత్తం అన్నీ కూడా శుభ్రం చేసి అన్ని గడప గడపకి కూడా పసుపు కుంకుమతో అలంకరణ చేసి ముగ్గులు అయితే వేసేసాను. తులసి కోట దగ్గర, మెయిన్ డోర్ దగ్గర, అన్ని దగ్గర కూడా నేను ముగ్గులు వేసేసి చక్కగా అలంకరణ అయితే చేసుకున్నానండి. తర్వాత ముందుగా తులసిమాత దగ్గర దీపం అయితే వెలిగించాను. తులసి కోట దగ్గర దీపం వెలిగించిన తర్వాత లోనకు వచ్చి అమ్మకి అన్నీ కూడా రెడీ చేశానండి. వాయినాలు ఇచ్చేవి కూడా మనం పూజ చేసే దగ్గర వాయినాలు ఎంతమందికి ఇస్తున్నాం అన్నీ కూడా రెడీ చేసి దగ్గర పెట్టుకోవాలి. అమ్మకైతే ఇలా నిండుగా పూజ అయితే చేసేసానండి. పూజ చేసి దండం పెట్టుకుంటుంటే మా చిన్ని జస్వితారెడ్డి చూసారా, అమ్మ వాయినంలోని శనగలు అయితే నేను వేసి అమ్మ దగ్గర పెట్టానండి. ఏమీ తీసుకోవట్లేదు, ఆ శనగలే తీసుకొని తింటుంది. లక్ష్మీదేవికి శనగలంటే చాలా ఇష్టం కదండి. మరి చిన్ని చిట్టి తల్లి శనగలు అలా తీసుకొని తింటుంటే సాక్షాత్ లక్ష్మీదేవి ఆ పిల్ల రూపంలో వచ్చి తింటున్నట్టుగా నాకు అనిపించిందండి. పండగలంటే చాలామంది అమ్మో స్ట్రెయిన్ అయిపోతాం, పండగ వస్తే చాలు నిద్ర ఉండదు, చాలా నీరసం అయిపోతాం అనుకుంటాం. మనకి పండగ వచ్చినప్పుడే పండుగలా చేసుకోవాలి కదండి. పండగ లేని టైంలో మనం పండుగలా చేసి అది పండుగలా ఉండదు. పండుగని ఇంకా నిండుగా చేస్తేనే ఏదైనా కలకలలాడుతూ ఉంటుంది ఇల్లంతా కూడా. నేను ఈ విధంగా పూజ అయితే చేసుకుని వాయినాలు అయితే ఇస్తున్నానండి. నేను పెద్ద ముత్తైదువుల్ని ఇలా పిలిచి వాళ్ళ కాళ్ళకు పసుపు రాసి వాయినాలు ఇస్తున్నాను. మా జస్వితారెడ్డి గారు ఇంకా నాతో పాటు నేను రాస్తాను అనుకుని పసుపు రాస్తుంది. వాయినాలు ఇచ్చి వాళ్ళకి మనం వండినవి ఏవైనా సరే వాళ్ళకి మనం పెట్టాలండి. వాయినం ఇచ్చిన తర్వాత వాయినంలోని తప్పకుండా శనగలు ఇవ్వాలండి. శనగలంటేనే అమ్మవారికి చాలా ఇష్టం కదండి. శనగలు ఆ వాయనంలో ఇచ్చి వాళ్ళకి ఇస్తే అమ్మవారు చాలా సంతోషపడతారండి. మన ఇంటికి ఈ రోజున ఎవరు వచ్చినా సరే ఒక పెద్ద ముత్తైదు ఆ తల్లి వరలక్ష్మీదేవి, పార్వతీదేవి, అలాగే దుర్గామాత, లక్ష్మీదేవి, సరస్వతీదేవి, ఏ తల్లి అయినా సరే మనం భావం చేసుకోవచ్చండి. అందరూ ఒకటే కదా.
అలాగా మన ఇంటికి వచ్చిన వాళ్ళందరూ కూడా అమ్మవారితో సమానంగా మనం భావించి వాళ్ళకి పసుపు కుంకుమలతో అలంకరణ చేసి వాళ్ళకి వాయినం ఇచ్చి మనం వండిన వాటిల్లోనే వాళ్ళకి మనం పెట్టి వాళ్ళని సంతృప్తి పరచాలండి. అప్పుడు
సుమనస వందిత సుందరి మాధవి చంద్ర సహోదరి హేమమయి.
వాయినం ఇచ్చిన తర్వాత అమ్మవారికి సాక్షాత్ మనం నమస్కారం చేస్తున్నట్టుగా వాళ్ళకి నమస్కారం చేసి ఆశీర్వచనం తీసుకోవాలండి. పూజ చేసినప్పుడైతే వీడియోస్ అయితే చాలా తక్కువగా తీశానండి. ఎందుకంటే ధ్యాస అమ్మవారిపై ఉండాలి కదండి. మనకి ఈ వీడియోస్ ఫొటోస్ అన్నది మనం చూసి సంతృప్తి పడడానికి, అంతేగాని మన ధ్యాస ఎప్పుడూ అమ్మపైనే ఉండాలి కాబట్టి నేను కొంచెం తక్కువగానే వీడియోస్ అయితే తీశానండి. ఈ వాయినాల వీడియోలు అయితే ఎవరెవరికి ఇచ్చానో అవన్నీ కూడా పూర్తిగానే తీశాను. అమ్మ దగ్గర పూజా విధానం అయితే తక్కువగానే తీశానండి నేను వీడియోస్. మా చిన్ని మనవరాలు జస్వితారెడ్డికి వాయినం అయితే ఇస్తున్నానండి. చక్క కాళ్ళకు పసుపు రాసేసుకుంటుంది తనే, రాసుకొని కూర్చుంది వాళ్ళతో పాటు నాకు వాయినం ఇవ్వమని. అయితే బాలా త్రిపుర సుందరి దేవి కదండి మరి చిన్ని జస్విత, అందుకే తనకి కూడా చక్క కాళ్ళ పసుపు రాసి పసుపు కుంకుమతో అలంకరణ చేసి వాయినం అయితే ఇచ్చానండి జస్వితకి. ఈ పండుగ చేయాలి అని సంకల్ప బలం ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకి అమ్మే ఆ శక్తిని ప్రసాదిస్తుందండి. ఆ శక్తి అమ్మ ప్రసాదించబట్టి మనం అన్నీ కూడా చకచక చేసుకొని అమ్మవారికి పూజ చేసుకొని అదే రోజు మనం గుడికి వెళ్ళాలి, వాయినాలు ఇవ్వాలి. ఈ పండుగ కొంచెం ఎక్కువగా ప్రాసెస్ అయితే ఉంటుందండి. ఇవన్నీ చేసుకుంటేనే మనకి వరలక్ష్మీదేవి అనుగ్రహం మనపై ఉంటుంది. ప్రతి సుమంగళి కూడా ఈ విధంగా ఆచరించాలండి. వ్రతమైనా సరే, వాయినాలైనా సరే, అలాగే అమ్మ దర్శనానికి కూడా చేసుకొని ఇవన్నీ ఆచరిస్తేనే అమ్మ అనుగ్రహం మనపై ఉంటుందండి.
सर्वस्य बुद्धिरूपेण जनस्य हृदि संस्थिते।
వాయినం ఇచ్చినప్పుడు కూడా ఇస్తినమ్మ వాయినం, పుచ్చుకుంటినమ్మ వాయినం అని ఇచ్చి తర్వాత నేను వాయినం ఎవరికి ఇస్తినమ్మా అని మనం వాళ్ళని అడగాలండి. వాళ్ళు నేను వరలక్ష్మీదేవినమ్మ అని వాళ్ళు చెప్పాలి. ఇలా ఈ విధంగా అనుకుంటూ వాయినాలు ఇచ్చుకోవాలండి. వాయినం ఎప్పుడు ఇచ్చినా సరే ఈ విధంగా అనుకుంటూ ఇవ్వాలి మనం. ఎందుకంటే అమ్మవారే కదండి, అమ్మవారి లాగానే అమ్మవారే అనుకోవాలి. అమ్మవారి లాగానే కాదు, మన ఇంటికి వచ్చిన ప్రతి ఆడపడుచు కూడా అమ్మవారిలాగానే భావన చేసుకొని వాళ్ళకి వాయినం ఇస్తాం కదండి. ఎవరిలో ఏ అమ్మ దాగుందో చెప్పలేం కదా. ధైర్యలక్ష్మి, విద్యాలక్ష్మి, విజయలక్ష్మి, అభయలక్ష్మి, అలాగా ఏ దేవి ఏ తల్లి ఏ అమ్మలోని దాగి ఉందో చెప్పలేము. అందుకే అందరినీ కూడా అమ్మవారితో సమానంగా భావించి మనం తాంబూలాలు అయితే ఇలా వాయినాలు ఇవ్వాలండి. ఇలా ఇచ్చి వాళ్ళ కాళ్ళకి నమస్కారం చేసుకొని వాళ్ళ ఆశీర్వచనం చేసుకుంటే సాక్షాత్తు అమ్మ ఆశీర్వచనం మనపై ఉన్నట్టేనండి.
సుమనస వందిత సుందరి चन्द्रसहोदरि हेममयि।
మా చెల్లి వాళ్ళ పాప అండి. ఈ వరలక్ష్మి వ్రతం మా ఇల్లంతా కూడా కలకల్లాడుతూ పిల్లలతో పెద్దలతో అందరితో కూడా కలకల్లాడుతూ చాలా సంతోషంగా చాలా బాగా జరుపుకున్నామండి. అమ్మకి ఎలా అయితే ఇష్టమో అదే విధంగా పండుగ అయితే జరిగింది.
नमस्तेऽस्तु महामाये श्रीपीठे सुरपूजिते।
ఈ వ్రతం ఆచరించే వాళ్ళు ఎవరైనా సరే కలువ పువ్వులు, తామర పువ్వులు అమ్మవారికి సమర్పించాలని చెప్పాను కదండి. మీకు ఉంటే ఒక్కటైనా సరే అమ్మవారి పాదాల దగ్గర సమర్పించాలి. ఎందుకంటే ఆ తామర పువ్వుల్లోనే అమ్మవారు ఉంటారు కదండి. తామర పువ్వులు ప్రత్యేకంగా తెచ్చుకోవాలి.
सुमनसवन्दित सुन्दरि माधवि चन्द्रसहोदरि हेममयि।
మా ఇంట్లో వ్రతం అయితే చాలా చక్కగా బాగా జరుపుకున్నామండి. అందరు పిల్లలతోని హడావుడి అంతా సందడి సందడిగా చక్కగా బాగా జరిగింది. అమ్మకి అన్నీ కూడా నిండుగా అలంకరణ చేసి అలాగే అమ్మకి నైవేద్యాలు కూడా అలాగే నిండుగా సమర్పించామండి. మనకి పండుగలు వచ్చినాయి అంటేనే మన ఇల్లంతా కూడా కలకల కలకలలాడుతూ ఉంటుంది కదండి. మనం మామూలు రోజుల్లో వేరు, పండుగ సమయంలో వేరు కదా. అసలు పండుగ అంటేనే ఆ కళే వేరు కదండి.
सुमनसवन्दित सुन्दरि माधवि चन्द्रसहोदरि हेममयि।
మా ఇంట్లో లక్ష్మీ కళ అంటే మా అమ్మాయి అండి. అలాగే మా తర్వాత అమ్మాయి తర్వాత మా మనవరాలు జస్విత. ఇంట్లోని కళ అంతా కూడా మా చిట్టి తల్లితోనే ఉంటుందండి. ఏ పండుగ చేసినా సరే ఈ తల్లి ఇంట్లో తిరుగుతూ ఉంటేనే అమ్మవారు బాలా త్రిపుర సుందరి ఇంట్లో నట్టింట్లో తిరుగుతున్నట్టుగానే ఉంటుంది.
सुमनसवन्दित सुन्दरि माधवि चन्द्रसहोदरि हेममयि।
ఈ శ్రావణ మాసంలోని మనం ఇంట్లో వరలక్ష్మీదేవికి ఎలాగైతే మనం చీర వాయనం ఇస్తామో అలాగే అమ్మవారి గుళ్ళో కూడా మనం అమ్మవారికి చీర సమర్పించాలంటే నేను గుళ్ళో కూడా అమ్మవారికి ఇచ్చాను, ఇంట్లో అమ్మవారికి కూడా చీర సమర్పించానండి. పసుపు అంటేనే మంగళం కదండి. మంగళం ఎక్కడుంటే పసుపు అక్కడ ఉంటుంది. మనం పండుగలైనా సరే పెళ్ళిళ్ళైనా సరే ఏవైనా సరే పసుపుతోనే మనం మొదలు పెడతాం కదా. అలాంటి పసుపు వాళ్ళ పాదాలకి రాసి అమ్మవారిలాగా మనము అందరినీ అమ్మవారి స్వరూపాల్లాగానే భావన చేసుకుని వాయినాలు ఇవ్వాలండి.
सुमनसवन्दित सुन्दरि माधवि चन्द्रसहोदरि हेम।
ఇస్తినమ్మ వాయనం. నేను వాయనం ఎవరికి ఇస్తినమ్మా? నేను వరలక్ష్మీదేవి.
వరలక్ష్మీదేవి.
మూడింటికి లేచాడు అంట.
ఇంట్లో పూజ అంతా కూడా పూర్తయిన తర్వాత అమ్మ దగ్గరికి అయితే వచ్చానండి. నాకు ఇంట్లో పూజ పూర్తయ్యేసరికి ఖచ్చితంగా 1:30 అయిందండి, 1:30 అయింది. ఆ పూజ అంతా పూర్తయి అందరికీ కూడా వాయినాలు ఇంట్లో ఇచ్చేసిన తర్వాత అమ్మవారి టెంపుల్కి అయితే వచ్చాను, అమ్మవారి దర్శనం చేసుకుందామని. తర్వాత ఉపవాసం చెల్లించాలి కదండి, ఉపవాసం చెల్లించాను. మనము ఈ వ్రతంలో వాయినాలు ఇచ్చిన దాకా కూడా మనం మంచినీళ్ళు వాటర్ తాగొచ్చు, కానీ ఏవి కూడా తీసుకోకూడదు. ఉండలేని వాళ్ళు ఫ్రూట్స్ అవి లాంటివి తీసుకోవచ్చండి. ఉండగలిగిన వాళ్ళైతే కనుక ఈ విధంగా ఉండాలి. వరలక్ష్మి వ్రతం రోజు తప్పకుండా భర్త కాళ్ళకి నమస్కారం చేసుకోవాలండి. భర్త కాళ్ళకి నమస్కారం చేసుకున్న తర్వాత ఈ వ్రతం ఆచరించాలి.
सुमनसवन्दित सुन्दरि माधवि चन्द्र सहोदरि हेममयि.
ఈ రోజున భర్త భార్యలు ఇద్దరు కూర్చొని వ్రతం ఆచరిస్తే చాలా మంచిదండి. కొంతమందికి కుదిరిద్ది, కొంతమందికి కుదరదు కదండి. కుదరని వాళ్ళు భుజం మీద టవల్ లాంటిదన్నా వేసుకొని చేసుకోవచ్చు. కుదిరిన వాళ్ళు ఇద్దరు చక్కగా దంపతులు కూర్చొని వ్రతం ఆచరించవచ్చండి.
सुमनसवन्दित सुन्दरि माधवि चन्द्र सहोदरि हेममयि.
లక్ష్మి అంటే సుమంగలి ఎక్కడ ఉంటుందో అక్కడే లక్ష్మీదేవి ఉంటుంది కదండి. లక్ష్మీదేవి అనుగ్రహం అంటే సుమంగలితనంగా ఉండడమేనండి. భర్త ఆయుష్ను పెంచే వ్రతం అండి. ఈ వ్రతం చేస్తే భర్త ఆయుష్ పెరుగుతుంది. అలాగే నిండు నూరేళ్ళు మనకి సుమంగలితనం ఉంటుందండి.
सुमनसवन्दित सुन्दरि माधवि चन्द्र सहोदरि हेममयि. नमस्तेऽस्तु महामाये श्रीपीठे सुरपूजिते.
అన్నం పెట్టు.
దానికి ఏమన్నా ముందు అది లాగేసి
తినేదానికి ఇవ్వ తిన్నా నా తిన్నట్టు తినో తినో అంటున్నావు. ఆ బూరంటే దానికి.
బోరం అంటే బోరు కాదు, పులిహారేమో.
50-50.
తింటావా? తింటావా?
తిందో ఇల్లంతా జల్లిద్ది.
నువ్వు తినవమ్మా, నువ్వు పట్టుకోవా. దండం పెట్టుకో తాతగారు, మేకలు దండం పెట్టు.
అవును, నాకే లేదంటే అక్షంతాలు.
పెట్టు దండం. అలాగా గాడిటి.
ఓ అమ్మా, నాకే లేదు.
దా, దా, నా దా, గాడిటి.
ఇక రావే.
ఒరేయ్, రెండు
ఏ మేకల వస్తుంది.
ఏంటి తీరా?
బాబా పళ్ళు నిలబడతాయంట.
డాగ్ ఎలా కరుతుంది? ఎట్లాగా? బౌ బౌ. మరి మంకీ ఎలా కరుతుంది?
మంకీ తెలీదే.
మంకీ అంటదా?
మేక మేక.
మరి మేక? ఆహాహా.
టైగర్.
టైగర్.
కోడి.
బొబ్బు. కోడి ఎలా కరుతుంది?
అంటదా?
బొబ్బు అంటదా?
నాన్న పిల్లలు తీసుకెళ్ళాకరా.
టైగరు. జషిత, జషిత ఎలా కరుతుంది? జషిత, ఏ జషిత ఎలా కరుతుంది?
ఎక్కడా బాబు బాబు
జషి, నీ నోసేది?
టీత్. టీత్ అయ్యి అటు చూపి, టీత్ అటు చూపి.
బాబు ఒరేయ్ వెంకటరెడ్డి
ఏది చూపించి టీత్? అయ్యో టీత్ అటు చూడండి రా.
హ్యాండ్స్
హ్యాండ్స్.
బాబా రెండు తొట్టలు తెగిపెట్టరా.
హ్యాండ్స్ హ్యాండ్స్.
అమ్మ డ్యాన్స్ ఏమ్మా, డ్యాన్స్ ఏమ్మా ఒకసారి ఏయ్.
లెగ్స్ లెగ్స్.
అమ్మ ఇగో తాతకాల దండం పెట్టుకో, మమ్మీ పెడుతుంది.
యజమాన దిగేదేమో లేదు.
దా మమ్మీ పెడుతుంది రా, తాతకాల దండం పెట్టు. ఇగో టైగర్ ఎలా కడుతుంది? మేక, మేక మళ్ళీ కడుతుంది మీ అమ్మ.
వాళ్ళ బాబాయ్ అయితే
అందరూ
అమ్మ డాగ్,
పిలిచి మరీ అడిగి చెప్పించుకుంటాడు.
నాలుగు రూపాయలు
డాగ్. దా దా ఆశీర్వాదం తీసుకు దా, దండం పెట్టు దా. నిండు నూరేళ్ళు పసుపు కుంకాలతో పిల్ల పాపలతో చల్లగా ఉండాలి.
బాబా బాబా.
ఇదండి మా ఇంట్లో వ్రతం. ఇలా సందడిగా సరదాగా చక్కగా వ్రతం అయితే జరుపుకున్నామండి. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే కదండి. మరి అమ్మ ఈ సంవత్సరానికైతే ఇలా ఈ విధంగా మా చిన్నారి జస్వితతోని అలాగే ఇల్లంతా కూడా చక్కగా సందడిగా నవ్వుతూ తుల్లుతూ చక్కగా వ్రతం అయితే చేసుకున్నామండి. మరి మీరు ఎలా వ్రతం చేసుకున్నారు, ఏ విధంగా జరుపుకున్నారో కామెంట్ చేయండి.
सुमनसवन्दित सुन्दरि माधवि चन्द्र सहोदरि हेममयि नमस्तेऽस्तु महामाये श्रीपीठे सुरपूजिते।
అమ్మ అనుగ్రహం అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియో ఎలా ఉందో నచ్చితే లైక్ చేయండి, కుదిరితే కామెంట్ చేయండి. అందరూ Lalita Yamini Vlogs అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. మీరిచ్చే సపోర్ట్ నాకు కొండంత బలాన్ని అయితే ఇస్తుందండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ చేయాలనిపిస్తుంది. అమ్మ అనుగ్రహము ఉండాలి, అలాగే మీ సపోర్ట్ కూడా ఉండాలండి. ఈ రెండు కలిసి ఉంటేనే నేను ఈ ఛానల్ని ముందుకు తీసుకువెళ్ళగలను. అందరూ కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో ఎలా ఉందో అందరికీ నచ్చితే గనక మీకు ఎవరు షేర్ చేయాలనుకుంటున్నారో వాళ్ళకి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. శ్రీ మాత్రే నమః.